హలో ఫ్రెండ్స్, నమస్తే. ఓటీపీ కొత్త రూల్స్. జియో, Vi, ఎయిర్‌టెల్ వినియోగదారులకు ఓటీపీలు రావా? డిజిటల్ లావాదేవీలు ఓటీపీ మోసాలు పెరుగుతుండటంతో ట్రాయ్ కొత్త నిబంధనలు తెచ్చింది. దీని ప్రకారం జియో, Vi, ఎయిర్‌టెల్ వినియోగదారులకు ఇకపై ఓటీపీలు రావని వార్త ప్రచారం జరుగుతుంది. ఈ విషయంపై ట్రాయ్ క్లారిఫికేషన్ ఇచ్చింది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఏదైనా ఆన్లైన్ ట్రాన్సాక్షన్కి లేదా అకౌంట్ వెరిఫికేషన్కి మన ఫోన్కి ఓటీపీ వస్తుంది కదా. అయితే ఓటీపీ మోసాలు పెరిగిపోయి చాలామంది డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ట్రాయ్ కొత్త నిబంధనలు తీసుకొచ్చిందన్న విషయం వైరల్ అవుతుంది. అయితే ఆ వార్తల్లో నిజానిజాలు చెప్పడానికి ట్రాయ్ ప్రత్యేక వివరణ ఇచ్చింది. అసలు ఏం ప్రచారం జరుగుతుందంటే, ఆన్లైన్ మోసాలను అరికట్టడానికి ప్రచారాలు, ప్రకటనల రూపంలో వచ్చే మెసేజ్ల మూలాన్ని ఓటీపీలతో సహా టెలికాం ఆపరేటర్లు గుర్తించాలి. ఈ ఎస్ఎంఎస్లు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలుసుకోవాలి. తద్వారా టెలికాం కంపెనీలు హానికరమైన ఎస్ఎంఎస్లను బ్లాక్ చేసి వినియోగదారుల మోసాల నుంచి రక్షించవచ్చు. ఇలా చేయకపోతే bank, e commerce, social media వంటి ముఖ్యమైన సేవలకు ఓటీపీలు ఆలస్యంగా వస్తాయని లేదా బ్లాక్ అవుతాయని వార్త ప్రచారంలో ఉంది. ఈ రూల్స్ని దశల వారీగా అమలు చేయడానికి ట్రాయ్ గడువు ఇచ్చిందని, నవంబర్ ముప్పై వరకు ఈ నిబంధనలు పాటించని సంస్థలకు హెచ్చరికలు జారీ చేస్తారని ప్రచారం జరుగుతుంది. అయితే డిసెంబర్ ఒకటి నుంచి నిబంధనలు పాటించని సంస్థల సందేశాలు పూర్తిగా బ్లాక్ చేస్తామని ట్రాయ్ చెప్పినట్లుగా ఉంది. అయితే ఈ వార్తను ట్రాయ్ ఖండించింది. తన ఎక్స్ పేజీలో ఈ వార్త తప్పు, ఆపరేటర్లకు ఎస్ఎంఎస్ల మూలాన్ని గుర్తించాలని మాత్రమే ట్రాయ్ ఆదేశించింది, అంతేకాని ట్రాయ్ ఏ సందేశాలను ఆలస్యం చేయదు అని పేర్కొంది. అయితే ఈ కొత్త నిబంధన అమలు భవిష్యత్తులో వినియోగదారుల భద్రతను పెంచుతుందని ట్రాయ్ పేర్కొంది. కానీ ఓటీపీ డెలివరీలో తాత్కాలిక అంతరాయాలు ఏర్పడవచ్చని తెలిపింది. అయితే టెలికాం ఆపరేటర్లు నిబంధనలకు అనుగుణంగా పనిచేస్తున్నందున వినియోగదారులు తమ అకౌంట్స్ రక్షించుకోవడానికి ఓటీపీలపై ఆధారపడడాన్ని తగ్గించుకోవాలి. అంటే క్యాప్చా లాంటి వాటిని ఉపయోగించుకోవాలి. టూ ఎఫ్ఏని ఎనేబుల్ చేయాలి. ఓటీపీలకు అదనంగా అథెంటిఫికేషన్ లేయర్ని జోడించడం ద్వారా మీ అకౌంట్స్ భద్రంగా ఉంటాయి. సైబర్ మోసాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. అనుమానాస్పద లింకులను క్లిక్ చేయడం, తెలియని యాప్లు డౌన్లోడ్ చేసుకోవడం వంటివి చేయకూడదు. మీ పరికరాన్ని సురక్షితంగా ఉంచుకోవాలి. మీ పరికర సాఫ్ట్వేర్ని క్రమం తప్పకుండా అప్డేట్ చేసుకోవాలి. బలమైన పాస్వర్డ్లు ఉపయోగించాలి. సెక్యూరిటీ యాప్లు ఇన్స్టాల్ చేసుకోవాలి. ట్రాయ్ కొత్త ట్రేజ ట్రేసబిలిటీ నిబంధనలు స్పామ్ మోసాల నుండి వినియోగదారులను రక్షించడానికి ఉపయోగపడతాయి. బిజినెస్ తరహా ఎస్ఎంఎస్లు వచ్చినప్పుడు అవి ఎక్కడి నుంచి వస్తున్నాయో గుర్తించడానికి తప్పనిసరిగా చేయడం ద్వారా ట్రాయ్ సురక్షితమైన డిజిటల్ వాతావరణం సృష్టించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇది ప్రజల ప్రైవసీని, డబ్బును కాపాడుతుంది.